తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గద్దెల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం భారీ ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మేడారం గద్దెల ప్రాంగణ మాస్టర్ ప్లాన్ను విడుదల చేశారు. మొత్తం రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఈ అభివృద్ధి పనులు భక్తుల సౌకర్యం, భద్రత, ఆలయ ప్రాంగణ సుందరీకరణ దృష్టిలో పెట్టుకొని రూపకల్పన చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాజెక్టును వచ్చే వంద రోజుల్లో పూర్తి చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం అన్నారు. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే మేడారం జాతరలో కోట్లాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ విపరీతమైన జనసంద్రాన్ని దృష్టిలో ఉంచుకొని ఒకేసారి పదివేల మంది భక్తులు సౌకర్యవంతంగా వచ్చి దర్శనం చేసుకోగలిగేలాగా ప్రత్యేక నిర్మాణాలను చేపట్టనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో గద్దెల వద్ద భక్తులకు తలెత్తే కష్టాలు, రద్దీని గణనీయంగా తగ్గే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా మేడారం గద్దెల నిర్మాణాలను వందల ఏళ్ల పాటు నిలిపేలా చెక్కు చెదరని గ్రానైట్ రాళ్లతో నిర్మించనున్నారు. కాకతీయుల శిల్పకళా వైభవాన్ని ప్రతిబింబించేలా ఈ శిల్పకళా శైలి నుంచి ప్రేరణ పొందిన రీతిలో నిర్మాణాలు ఉండనున్నాయని సీఎం స్పష్టం చేశారు.